త్రాగుబోతులను అడగండి, దా దరిద్రం నుంచి బయటపడాలని నాకు చాలా ఆశ ఉందన్నా, ఏం చేద్దాం, నన్ను వదలటల్లా. సాయంత్రానికి జేబులో డబ్బులు పడంగానే ఇక రా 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 అని లాగుతుంది, పోతున్నాను, నాశనం అయిపోయింది నా జీవితం అన్నా అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. ఈ మనుషులే స్టార్టింగ్లో ఏం డైలాగులు వేసేవాళ్ళు తెలుసా? ఎవరు? నేనా? బానిస? ఏ అందరిలాగా నన్ను ఆలోచించొద్దు, ఎచ్చులు అందరిలాగా నన్ను ఆలోచించొద్దు. నేను ఏదైనా సరే మితంగానే ఉంటాను, నేను లైట్ తీసుకుంటా ఏదైనా. అస్సలు అమ్మో మన లిమిట్స్ క్రాస్ చేయం. అబ్బా, ఎవరు కొత్తగా ఎంటర్ అయినప్పుడు ఈ మనిషే లిమిట్స్ క్రాస్ చేయడంట. ఎప్పుడన్నా సరదాగా అట్లా కొంచెం అట్లా పుచ్చుకొని అది కూడా కరెక్ట్గా ఉంటాడంట. తన స్టెబిలిటీ మీద తనకి, తన తన నిగ్రహం మీద తనకి కాన్ఫిడెన్స్ ఉందంట. కాన్ఫిడెన్స్. ప్రతి ఒక్క త్రాగుబోతు ఈ మొక్కే మాట్లాడతాడు స్టార్టింగ్లో. అప్పుడు మందు కూడా, మందు సీసా కూడా అట్టుంటది, మందు సీసా కూడా. వీడి మాటలన్నీ మాట్లాడుతున్నప్పుడు చివరికి ఏమైందో తెలుసా? చివరికి వీడిట్ అయిపోతాడు. మందు సీసానేమో దా దా రాదా. నేను చెప్పింది ఏమైనా అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది?